అందరి అందరికీ నమస్కారాలు. రాష్ట్రంలో వైకాపా అధినేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శల పేరిట తన పర్యటనలో చేస్తున్నటువంటి రాజకీయం చాలా దుర్మార్గంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల్లో అరాచక పాలన చేశారు. ప్రజాధనాన్ని విచ్చలవిడిగా దోపిడీలు చేశారు. మాఫియా శక్తులు పేటరేగిపోయాయి. మితిమీరిన దౌర్జన్యాలు చేశారు. ప్రజలకు రక్షణ లేకుండా చేశారు. అధికారం కోల్పోయిన తర్వాత ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్ష పార్టీగా ఉంటూ నిర్ణయాత్మకమైన ప్రతిపక్షంగా వ్యవహరించకుండా విధ్వంసకర శక్తిగా ఈరోజు ఆయన వ్యవహరిస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్న పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం రెంటపాలెం పర్యటనలో జరిగిన సంఘటనలు చాలా విచారకరం. కింగ్ బెట్టింగ్ కింగ్ పెన్నుగా పేరున్నటువంటి క్రిమినల్ చరిత్ర కలిగిన వ్యక్తి నాగమల్లేశ్వరరావు ఒక సంవత్సరం క్రితం చనిపోతే ఇప్పుడు పరామర్శల పేరిట జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి తన పర్యటన పెట్టుకోవడం, పోలీసు ఇచ్చిన అనుమతులను ఉల్లంఘించి వేలాది మందిని పోగు చేసుకొని డెబ్బై కిలోమీటర్ల మేర పర్యటనలు చేస్తూ ఐదు వేల జనాభా ఉన్నటువంటి రెంటపాలెంలో పది అడుగులు వెడల్పు ఉన్నటువంటి వీధుల్లోకి సుమారుగా ఆరు వేల మందికి పైగా జనాలు పోగు చేసుకొని అక్కడికి వెళ్ళడం, వెళ్ళిన తీరు చూస్తే మరి మొదట్లోనే ఆయన కాన్వాయ్ ఢీకొని ఒక ఒక ప్రాణాన్ని బలి తీసుకున్నారు. ఆ తర్వాత తన పర్యటనలో లిక్కర్ బాబుల చేత డ్యాన్సులు చిందులు చేయిస్తూ, గంజాయి బ్యాచ్ల చేత స్లోగన్లు ఇప్పించుకుంటూ నానా యాగి చేసి ప్రజలను భయభ్రాంతులు గురి చేశారు. అక్కడ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు ఒకసారి మనం చూస్తే రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ ఫ్లెక్సీలు ఒకసారి గమనించాల్సిన సందర్భంగా మనవి చేస్తున్నాం. మరి ఈ ఫ్లెక్సీల్లో వాడిన క్యాప్షన్లు చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సిపి వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు రఫా రఫా నరుకుతాం ఒక్కొక్కరిని అని స్లోగన్లు పెట్టి ఆ స్లోగన్లు అక్కడ రిపీట్ చేస్తూ మధ్యలో రాజారెడ్డి గారి ఫోటోలు చూపిస్తూ ప్రజల్ని హెచ్చరించారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుంది, రాజారెడ్డి గారి రాజ్యాంగం అమలు చేస్తాం, మరి మాకు అడ్డు వచ్చిన వాళ్ళను గంగమ్మ తల్లి జాతరలో వేటలు నరికినట్టు తలలు నరుకుతామని చెప్పి కూడా భయంకరమైన వాతావరణం సృష్టించారు. అంటే మీరు పర్యటనల పేరిట ప్రజల పైన యుద్ధం ప్రకటిస్తున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి పర్యటనలో ఇలాంటి సంఘటనలు చోచుకోవడం చాలా దౌర్భాగ్యం, దురదృష్టకరం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరి ప్రెస్ మీట్లో కూడా దీన్ని రిపీట్ చేశారు. ఆయన చేసి అది మంచిదే కదా అంటున్నాడు. అంటే మీరు దీన్ని పూర్తిగా వత్తాసు పలుకుతున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. ఈ సంవత్సర కాలంలో మీరు చేసిన పర్యటనలన్నీ కూడా ఇదే విధంగా ఉన్నాయి. ఈరోజు ఒకసారి మనం గుర్తు చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ ప్రేరేపిత టెర్రరిజంను ప్రజలు రుచి చూపించారు. ఆ రోజు చేసినటువంటి దాష్టికాలు అన్నీ ఇన్ని కాదు. ప్రజలను భయభ్రాంతులు చేశారు, ప్రతిపక్ష నాయకులను భయభ్రాంతులు చేశారు, హత్యలు చేశారు, అక్రమ కేసులు పెట్టారు, అర్ధరాత్రి గోడలు దూకి అరెస్టులు చేశారు. మరి ఈరోజు ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్షంగా ఉన్నటువంటి ప్రతిపక్షానికి చెందిన నాయకుడు ఈరోజు రాజకీయ టెర్రరిజాన్ని ప్రజలకు రుచి చూపిస్తున్నాడు. ఆనాడు ప్రభుత్వ ప్రేరేపిత టెర్రరిజం, ఈనాడు పొలిటికల్ టెర్రరిజం, రాజకీయ టెర్రరిజాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు రుచి చూపిస్తూ ఉన్నారు. ఆనాడు రాజ్యహింస చేస్తే ఈనాడు రాజకీయ హింసకు వైకాపా పాల్పడుతూ ఉంది. ఒక మాజీ మంత్రి అంబటి రాంబాబు ఏ విధంగా నిన్న చిందులేశాడో, పోలీసులు బెదిరించారో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కూడా ఏ విధంగా పోలీసులు బెదిరించారో చూసాం. ఇవన్నీ చూస్తుంటే ఒక కుట్ర ప్రకారం ఈ రాష్ట్రంలో పొలిటికల్ టెర్రరిజం చేస్తూ శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తూ రాష్ట్రంలో అభివృద్ధిని అడ్డుకోవడమే ధ్యేయంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ప్రెస్ మీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రభుత్వ తీరు చాలా దుర్మార్గంగా ఉందని కూడా ఆయన వాపోయారు. అదేవిధంగా ఒక పేర్ల జాబితా, వైకాపా నాయకుల పేర్ల జాబితా చదువుతూ వీరందరినీ కూడా ప్రభుత్వం అక్రమంగా అరెస్టులు చేస్తూ ఉంది, తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తున్నారని కూడా చెప్పారు. అక్రమ అరెస్టులకు పేటెంట్ హక్కు జగన్మోహన్ రెడ్డి గారు, తప్పుడు సాక్ష్యాల సృష్టికి పేటెంట్ హక్కు జగన్మోహన్ రెడ్డి గారు, వైకాపా ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా ఎవరిపైన అక్రమ కేసులు పెట్టినటువంటి చరిత్ర లేదు, పెట్టబోదు కూడా. ఎవరిపైన కూడా తప్పుడు సాక్ష్యం సృష్టించాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం పార్టీ కానీ కూటమి పార్టీలకు లేదు. ఎవరైతే అరెస్ట్ అయ్యారో ఈ సంవత్సర కాలంలో వాళ్ళ చరిత్ర, వాళ్ళు చేసినటువంటి అరాచకాలు, వాళ్ళు చేసిన దోపిడీ, ప్రజాధనాన్ని లూటి చేయడం ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలుసు. కాబట్టే వాళ్ళ అరెస్టులు ప్రజలు స్వాగతిస్తూ ఉన్నారు. ఏ ఒక్కరిని కూడా రాజకీయ కోణంతో కక్ష సాధింపు చర్యలతో కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయలేదని ఈ రాష్ట్ర ప్రజానీకానికి స్పష్టంగా తెలుసని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని మాట్లాడినా వాటిని ప్రజలు విశ్వసించే పరిస్థితులు లేరనే విషయం కూడా గుర్తు చేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు మీరు తీరు మార్చుకోకపోతే మీకు రాజకీయంగా మిమ్మల్ని భూస్థాపితం చేస్తారని కూడా మీ సందర్భంగా ప్రజల ద్వారా తెలియజేస్తున్నాం. ఇప్పటికా మీరు తీరు మార్చుకోమని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ ఒక నిర్ణయాత్మకమైన ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించాలని, బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా వ్యవహరించాలని సందర్భంగా కోరుకుంటాం. అదేవిధంగా అసెంబ్లీకి పోవు, ప్రజా సమస్యల గురించి మాట్లాడవు, అయితే నేరస్తులను పరామర్శించడానికి, దోపిడీదారులను పరామర్శించడానికి, బెట్టింగ్ కింగ్లు పరామర్శించడానికి మీరు పర్యటనలు చేస్తూ ఈ రాష్ట్రం శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని కూడా మరొకసారి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరి ప్రెస్ మీట్లో కూడా దీన్ని రిపీట్ చేశారు. ఆయన చేసి అది మంచిదే కదా అంటున్నాడు. అంటే మీరు దీన్ని పూర్తిగా వత్తాసు పలుకుతున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. ఈ ఒక సంవత్సర కాలంలో మీరు చేసిన పర్యటనలన్నీ కూడా ఇదే విధంగా ఉన్నాయి. ఈరోజు ఒకసారి మనం గుర్తు చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ ప్రేరేపిత టెర్రరిజంను ప్రజలు రుచి చూపించారు. ఆ రోజు చేసినటువంటి దాష్టికాలు అన్నీ ఇన్ని కాదు. ప్రజలను భయభ్రాంతులు చేశారు, ప్రతిపక్ష నాయకులను భయభ్రాంతులు చేశారు, హత్యలు చేశారు, అక్రమ కేసులు పెట్టారు, అర్ధరాత్రి గోడలు దూకి అరెస్టులు చేశారు. మరి ఈరోజు ప్రతిపక్ష హోదా లేకపోయిన ప్రతిపక్షంగా ఉన్నటువంటి ప్రతిపక్షానికి చెందిన నాయకుడు ఈరోజు రాజకీయ టెర్రరిజాన్ని ప్రజలకు చూపిస్తున్నాడు. ఆనాడు ప్రభుత్వ ప్రేరేపిత టెర్రరిజం, ఈనాడు పొలిటికల్ టెర్రరిజం, రాజకీయ టెర్రరిజాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు రుచి చూపిస్తూ ఉన్నారు. ఆనాడు రాజ్యహింస చేస్తే ఈనాడు రాజకీయ హింసకు వైకాపా పాల్పడుతూ ఉంది. ఒక మాజీ మంత్రి అంబటి రాంబాబు ఏ విధంగా నిన్న చిందులేశాడో, పోలీసులు బెదిరించారో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కూడా ఏ విధంగా పోలీసులు బెదిరించారో చూసాం. ఇవన్నీ చూస్తుంటే ఒక కుట్ర ప్రకారం ఈ రాష్ట్రంలో పొలిటికల్ టెర్రరిజం చేస్తూ శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తూ రాష్ట్రంలో అభివృద్ధిని అడ్డుకోవడమే ధ్యేయంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ప్రెస్ మీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రభుత్వ తీరు చాలా దుర్మార్గంగా ఉందని కూడా ఆయన వాపోయారు. అదేవిధంగా ఒక పేర్ల జాబితా, వైకాపా నాయకుల పేర్ల జాబితా చదువుతూ వీరందరినీ కూడా ప్రభుత్వం అక్రమంగా అరెస్టులు చేస్తూ ఉంది, తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తున్నారని కూడా చెప్పారు. అక్రమ అరెస్టులకు పేటెంట్ హక్కు జగన్మోహన్ రెడ్డి గారు, తప్పుడు సాక్ష్యాల సృష్టికి పేటెంట్ హక్కు జగన్మోహన్ రెడ్డి గారు, వైకాపా ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా ఎవరిపైన అక్రమ కేసులు పెట్టినటువంటి చరిత్ర లేదు, పెట్టబోదు కూడా. ఎవరిపైన కూడా తప్పుడు సాక్ష్యం సృష్టించాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం పార్టీ కానీ కూటమి పార్టీలకు లేదు.
ఎవరైతే అరెస్ట్ అయ్యారో ఈ సంవత్సర కాలంలో వాళ్ళ చరిత్ర, వాళ్ళు చేసినటువంటి అరాచకాలు, వాళ్ళు చేసిన దోపిడీ, ప్రజాధనాన్ని లూటి చేయడం ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలుసు. కాబట్టే వాళ్ళ అరెస్టులు ప్రజలు స్వాగతిస్తూ ఉన్నారు. ఏ ఒక్కరిని కూడా రాజకీయ కోణంతో కక్ష సాధింపు చర్యలతో కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయలేదని ఈ రాష్ట్ర ప్రజానీకానికి స్పష్టంగా తెలుసని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని మాట్లాడినా వాటిని ప్రజలు విశ్వసించే పరిస్థితులు లేరనే విషయం కూడా గుర్తు చేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు మీరు తీరు మార్చుకోకపోతే మీకు రాజకీయంగా మిమ్మల్ని భూస్థాపితం చేస్తారని కూడా మీ సందర్భంగా ప్రజల ద్వారా తెలియజేస్తున్నాం. ఇప్పటికా మీరు తీరు మార్చుకోమని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ, ఒక నిర్ణయాత్మకమైన ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించాలని, బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా వ్యవహరించాలని సందర్భంగా కోరుకుంటాం. అదేవిధంగా అసెంబ్లీకి పోవు, ప్రజా సమస్యల గురించి మాట్లాడవు, అయితే నేరస్తులను పరామర్శించడానికి, దోపిడీదారులను పరామర్శించడానికి, బెట్టింగ్ కింగ్లు పరామర్శించడానికి మీరు పర్యటనలు చేస్తూ ఈ రాష్ట్రం శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని కూడా మరొకసారి సందర్భంగా తెలియజేస్తున్నాం.